అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు దేవుని వాక్యధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనము ఆ తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనము అక్కడ ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ సంఘ పెద్దలను ఎన్నిక చేసుకునేటటువంటి విషయంలో ఆ పౌలు తిమోతికి చేసినటువంటి హెచ్చరికలను మనము చూస్తా ఉన్నాం. అందులో పౌలు తిమోతికి వ్యక్తిగతంగా చేసినటువంటి ఒక హెచ్చరికను మనం అక్కడ చూడగలుగుతా ఉంటాం. ఆ పౌలు యొక్క ఆ పట్టింపు లేకపోతే పౌలు తిమోతి విషయంలో కలిగి ఉంటున్నటువంటి ఆ బాధ్యత కూడా ఇక్కడ మనము గ్రహించగలుగుతాం. ఆ ఇరవై మూడో వచనాన్ని ఒకసారి మనము చదువుకున్నట్లయితే ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనము, ఇక మీదట నీళ్ళే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసరమును ద్రాక్షారసము కొంచెముగా పుచ్చుకొనుము. ఈ విషయాన్ని ఇక్కడ స్పష్టంగా గుర్తించాలి. అయితే ఆ ఇరవై రెండో వచనంలో ఉంటున్నటువంటి ఆ మాటలో కంటిన్యూషన్గా అక్కడ మనం ఆలోచించినట్లయితే నీవు పవిత్రుడవుగా ఉండునట్లు చూచుకొనుము. అంటే పౌలుకు తిమోతి యొక్క కమిట్మెంట్ ఏంటో తెలుసు. పవిత్రుడవుగా ఉండుట చూచుకొనుము అనేటటువంటి ఆ మాటను గనక మనం ఇక్కడ గుర్తించినట్లయితే అనేకమైనటువంటి వచనాలలో పాత నిబంధన క్రమంలో మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఆ ద్రాక్షారసము తీసుకోవడం అంటే అట్టిది సే ఆ సేవించడము ద్వారా అపవిత్రుడుగా చేయబడుట లేదా అధిక ద్రాక్షారసమును తీసుకొనడము అది దేవుని బిడ్డలకు తగదు అనేటటువంటి ఆ విషయాలను మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాం. కాబట్టి ఆ మాటను దృష్టిలో ఉంచుకొని ఇక్కడ పౌలు తిమోతికి ఏమి హెచ్చరిక చేస్తా ఉన్నాడో ఆలోచించాలి. నేను పవిత్రుడను అని చెప్పాను కాబట్టి నీవు ద్రాక్షారసం అంటే నీళ్ళే త్రాగక అప్పుడప్పుడు కొంచెము ద్రాక్షారసము ఎందు నిమిత్తము తీసుకోవాలని ఇక్కడ హెచ్చరిస్తా ఉన్నాడంటే తన కడుపు జబ్బు నిమిత్తము. ఇక్కడ రెండు దృష్టికోణాల్లో మనము ఈ విషయాన్ని ధ్యానము చేయబోతా ఉన్నాం. మొదటగా పౌలు తిమోతి పట్ల ఒక పేరెంటల్ కేర్ను అంటే తల్లిదండ్రుల వలె తన యొక్క బాధ్యతను అక్కడ నిర్వర్తిస్తున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రాముఖ్యంగా ఇక్కడ మనం ఆలోచించినట్లయితే పౌలు తిమోతికి చెప్పాడు గనక అపవిత్రమైనది ఏది కూడా ఆయన రానియడు ఖచ్చితంగా. పౌలుకి ఎంత కాన్ఫిడెన్స్ అంటే, మనం అక్కడ తిమోతి విషయంలో ఆలోచించినట్లయితే పవిత్రుడనని చెప్పానని ఇంకా ఆయన అసలు తీసుకోకుండా ఉంటాడు అనేటటువంటి ఆ విషయం పౌలుకు తెలుసు. కాబట్టే ఇక్కడ తిరిగి ఆయన హెచ్చరిస్తున్నటువంటి మాట మనకు గనక మనం ఆలోచించినట్లయితే దేని విషయం అంటే ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, ఆ ఆ రోజుల్లో ద్రాక్షారసం, ఆ రోజుల్లో కూడా కాదండి, నేటి దినాన కూడా కొన్ని ఆ కడుపు జబ్బులను నయము చేయడానికి ఇటువంటి ద్రాక్షారసం వాడుట కద్దు. స్టమక్ ఎయిల్మెంట్స్ అనేటటువంటి ఆ పదము అక్కడ ఇంగ్లీష్ భాషలో వాడబడతా ఉంది. కాబట్టి ఆ ప్రాచీన ద్రాక్షారసము ఇట్టి కడుపు జబ్బు వ్యాధులను నయము చేసేటటువంటి శక్తి గలదిగా మనం అక్కడ చూడగలుగుతా ఉంటాము. కాబట్టి ఇక్కడ మనము ఆలోచించినట్లయితే తిమోతికి కూడా పౌలు అదే హెచ్చరిక చేస్తా ఉన్నాడు. అయ్యా, ఎప్పుడు నీళ్ళే కాదు, నీకు కడుపులో జబ్బు ఉంటా ఉంటుంది. ఆ జబ్బు నుండి నీకు నయమవ్వడానికి అప్పుడప్పుడు కొంచెం ద్రాక్షారసము తీసుకో. ఎందుకనంటే ఇక్కడ తిమోతి రెండు కోణాల్లో ఆలోచిస్తా ఉన్నాడు. ఒకటేమో తనను తాను అపవిత్రపరచుకొనకూడదు. ఒకవేళ ఇట్టి ద్రాక్షారసము తీసుకున్నాడని సంఘానికి తెలిస్తే అది ఆయనను ఆ నిందితుడుగా లేకపోతే దోషము చేయడానికి ఆస్కారం ఉంటుంది అనేటటువంటి ఆ ఆలోచన కూడా కలిగి అట్టి దానికి దూరముగా ఉంటుండడం మనం. కానీ పౌలు ఇక్కడ హెచ్చరిక చేస్తున్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తించగలుగుతాం. రెండో దృష్టికోణంలో మనం ఇక్కడ ఆలోచించినట్లయితే తిమోతి యొక్క బలహీనత మనం ఇక్కడ గుర్తించాలి. పౌలు అంటున్నాడు కదా ఇరవై మూడో వచనంలో, నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసరమును. ఈ మాటని ఇక్కడ మనం ఆలోచించాలి. ఆ తిమోతి కలిగి ఉంటున్నటువంటి ఆ గుణ లక్షణాలు ఇక్కడ మనం గుర్తించాలి. ఆయనకు కడుపు జబ్బు ఉంటా ఉంటుంది, దాని ద్వారా ఆయన తరచుగా బలహీనతకు గురవుతుండడం మనం ఇక్కడ గుర్తించగలగాలి. అంటే ఆలోచించాల్సినటువంటి విషయము, ఆ పౌలు తిమోతిని తన రెండవ మిషనరీ యాత్ర మొదలుకొని ఈవెన్ ఆయన ఆ రోమా చెరలో ఉన్నప్పుడు కూడా ఆయనకు పరిచర్య చేసినటువంటి వాడిగా, ఎరుగ ఎరుకైనటువంటి వాడిగా మనం ఇక్కడ చూడగలుగుతాం. అంటే తిమోతి కలిగి ఉంటున్నటువంటి ప్రతి విషయంలో కూడా, అందుకనే ఫిలిప్పీలకు రాస్తూ అక్కడ పౌలు అంటాడు కదా, తండ్రికి కుమారుడు ఎలాగూ పరిచర్య చేయునో అట్లా సువార్త వ్యాపకము విషయంలో తిమోతి నాకు పరిచర్య చేశాడు. కాబట్టి ఖచ్చితంగా ఆయనకుంటున్నటువంటి బలహీనత ఏమిటో పౌలుకి ఇక్కడ తెలుసు. పౌలు అందుకని అక్కడ రాస్తూ చెప్తున్నటువంటి మాట, తరచుగా బలహీనతలకు నీవు గురవుతా ఉన్నావు. అంటే ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం, ఈ వచనంలో గనక ఒకవేళ పౌలు ఈ ప్రస్తావన తీసుకొని రాకుండా ఉంటే తిమోతి యొక్క బలహీనత ఎక్కడా తెలిసేది కాదండి. తిమోతికి ఉంటున్నటువంటి కడుపు జబ్బు ఎక్కడా తెలిసేది కాదు. ఆలోచించాల్సినటువంటి విషయము, నేటి దినాన మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటనంటే, ఆ చిన్నపాటి సంఘ కార్యక్రమాలకు అటెండ్ అవ్వడానికి లేదా దేవుని మందిరానికి రావడానికో లేకపోతే ఇతరత్రమైనటువంటి సంఘ కార్యక్రమాలకు అటెండ్ అవ్వడానికో ఏదో ఒక సాకులను మనము చూపుతా ఉంటాము. వారికి బాగలేదనో, పిల్లలకు బాగలేదనో, లేదా ఇంకా ఇతరత్రమైనటువంటి ఆ చాలా బలహీనంగా ఉంటున్నట్టు లేదో ఇంకొకటి ఇంకొకటో చెప్తా ఉంటాం. ఇక్కడ తిమోతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. తిమోతి ఒకవేళ చెప్ప చెప్పాలని అనుకుంటే దేవుని పని చేయకుండా ఉండడానికి ఈ యొక్క రోగము చాలదా? కానీ తిమోతి యొక్క నిబద్ధతను గనక మనం ఆలోచించినట్లయితే, ఇక్కడ తిమోతి యొక్క నిబద్ధతను మనం గుర్తించినట్లయితే, ఆ అందరూ తమ సొంత కార్యములనే చూచుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను ఎవరు కూడా చూడట్లేదు, అసలు ఆలోచించడం లేదు అని చెబుతూ అక్కడ ఫిలిప్పీలకు రాస్తూ ఆ పౌలు అంటాడు కదా, మీకోసము మీ క్షేమము కోసము నిజముగా చింతించేటటువంటి వాడు అతని వంటి వాడు నా యొద్ద ఎవరునూ లేరు అంటాడు. అంటే ఎంత ఆ కట్టు నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిగా ఇక్కడ మనం గుర్తించాలి, ఆలోచించాలి. అంతటి కడుపు జబ్బు పెట్టుకుని కూడా దేవుని పని విషయంలో దేవునికి ఆయన చూపించవలసినటువంటి ఆ నిశ్చయత ఆయన ఎప్పుడూ తప్పిపోలేదండి. నేటి దినాన చిన్న చిన్న కారణాలు చూపించుకొని, చిన్న చిన్న సాకులు చూపించుకొని దేవుని మందిరానికి ఊరకే మానేస్తుంటాం. లేకపోతే చిన్న చిన్న కారణాలు చెప్పి నీ యొక్క వ్యక్తిగత సహవాసము దేవునితో ఆ సమయాన్ని కోల్పోతూ ఉంటారు చాలామంది. అంటే ఇట్టి అంటే నీకు తిమోతి వలె అంత ఘోరమైనటువంటి కడుపు జబ్బు ఏమైనా ఉందా? తరచుగా బలహీనత పడేటటువంటి ఆ ఆస్కారం ఏమైనా ఉందా? అట్టిది ఏది లేదు. అయినప్పటికీ కూడా నేటి దినాన గుర్తించాల్సినటువంటి విషయము నీ యొక్క నిబద్ధత. What is your commitment to God? ఎందుకనంటే ఇక్కడ తిమోతి యొక్క నిబద్ధతను మనం ఇక్కడ ఆలోచించాలి.
ఆయన దేవునికి కమిట్ అయినటువంటి విషయాల్లో ఆయన కడుపు జబ్బు ఎప్పుడూ ఆటంకం లేదండి. ఆయన ఎప్పుడు దాన్ని అడ్డంకిగా చెప్పలేదు. కాబట్టి నాడు గుర్తించాల్సినటువంటి విషయం, దేవుని మందిరానికి రెగ్యులర్గా అటెండ్ కావడానికో ఇతరత్రమైనటువంటి ఆత్మీయంగా బలపరచబడేటటువంటి ఆ కార్యక్రమాలు అడ్డంకిగా చూపించుకోవడానికి శరీర బలహీనతలో ఇతరత్రమైనటువంటి రోగాలను చూపించుకోవడం మానేసేటటువంటి క్రైస్తవ్యం క్రైస్తవ్యమే కాదు. ఒకవేళ చెప్పాలని అనుకుంటే నిజముగా నువ్వు మంచం మీద నుండి లేవలేనటువంటి కారణమైతే మానేస్తే అర్థం ఉంటుంది. కానీ ఇలా కల్లిబొల్లు కబుర్లు చెప్పుకోనో లేకపోతే ఏదో ఒక రోగము సాకుగా చూపించుకోనో మా మానేయడము అంటే నీకు అక్కడ కలిగి ఉండే అటువంటి ఆ నిబద్ధత ఎంతవరకు దేవుని విషయంలో నువ్వు కలిగి ఉంటున్నావో ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈనాడు తిమోతి మనకు గొప్ప మార్గదర్శకంగా ఉంది. ఆయన కడుపు జబ్బు చూపించుకొని ఆయన ఎప్పుడు దాన్ని ఆ సాకుగా చెప్పుకోలేదండి. దాన్ని అధిగమించి మరీ ఆయన దేవుని పరిచర్య కొరకు కమిట్ అయినటువంటి వ్యక్తిగా మనం ఇక్కడ చూడగలుగుతాం. అంటే తన యొక్క సొంత ఆరోగ్యాన్ని నిర్లక్ష్యము చేసుకునైనా ఆయన దేవుని పని కొరకు కట్టుబడి ఉంటున్నటువంటి వ్యక్తిగా ఇక్కడ మనం గుర్తించగలుగుతాం. అందుకనే అయ్యా, నీ ఆరోగ్యం నిర్లక్ష్యం చేసుకొనకు, నీవు పవిత్రుడవుగా ఉండటానికి నీకు నయము చేసేటటువంటి లేదా మెడిసిన్గా పనిచేసేటటువంటి ఆ ద్రాక్షారసమును కూడా తీసుకోవడము అప్పుడప్పుడు కొంచెం తీసుకుంటే నీ కడుపు జబ్బు నయమవడానికి అది నీకు ఉపయోగపడుతుంది అని అక్కడ చెప్తా ఉన్నాడు. పక్కన చక్కని పేరెంటల్ కేర్ను అక్కడ పౌలు ఎగ్జిబిట్ చేస్తూ ఉన్నాడు. మరొక పక్కన తిమోతి యొక్క నిబద్ధతను, నిశ్చయతను మనం ఇక్కడ దేవుని పని విషయంలో ఆయన ఎప్పుడూ తనకుంటున్నటువంటి రోగాన్ని అడ్డంకిగా, ఆటంకముగా ఏమి చూపించుకోలేదు. ప్రార్థన చేసుకో. అత్యంత కృపగల దేవా, అయా ఇక్కడ తిమోతి కలిగి ఉంటున్నటువంటి ఆ బలహీనత ద్వారా మాకు కనువిప్పు కలగజేస్తా ఉన్నాం. నిజముగా తండ్రి దేవా, అయా పౌలు తన యొక్క అయా పేరెంటల్ కేర్ను ఇక్కడ తిమోతి పట్ల చూపిస్తా వ్యక్తిగతమైనటువంటి ఆ హెచ్చరిక చేస్తా ఉన్నాడు. తనకుంటున్నటువంటి ఆ కడుపు జబ్బు నిమిత్తం తరచుగా బలహీనత పడి ఎన్ని మార్లు పౌలు అక్కడ ప్రత్యక్షంగా చూచి ఉంటాడో దాన్ని బట్టి ఇక్కడ హెచ్చరిక చేస్తా ఉన్నాడు.
అంత మటుకే కాకుండా తండ్రి దేవా, అయా మరొక పక్కన తిమోతి యొక్క నిబద్ధతను మేము ఇక్కడ గ్రహిస్తా ఉన్నాం. అయా తన కడుపు జబ్బు లేదా తరచుగా బలహీనత పడడం ద్వారా అది సాకుగా చూపించుకొని దేవుని పనులను చేయకుండా ఉండడానికి ఆయన ఏది కూడా అయా దాటవేయలేదు. కానీ అయా చక్కని నిబద్ధత కలిగి అయా ఫిలిప్పీ సంఘం విషయంలో నిజముగా చింతించువాడని ఏ విధమైనటువంటి సాక్ష్యం కలిగి ఉన్నాడో ఇక్కడ మేము కనువిప్పు కలిగి అయా ఆలోచించడానికి మాకొక అయా చక్కని ధ్యానమును మా ఎదుట పెడతాం. అయా నీ పనుల విషయంలో అయా మేము నిబద్ధత కలిగి ఉండేటువంటి విషయంలో ఈనాడు మా యొక్క కమిట్మెంట్ ఎంతగా ఉంటుందో ఇక్కడ పరీక్షించుకోవడానికి మీరు ప్రశ్నిస్తా ఉన్నారు. అయా ఇట్టి విషయాల్లో తండ్రి దేవా మా రోగములను మా బలహీనతలను అధిగమించి తండ్రి నిన్ను నీ సన్నిధిని ప్రేమించడానికి మీ కృపలో భద్రపరుచుకుని యేసు నామములో ప్రార్థించండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.